Hi everyone, today recipe కరివేపాకు కారపొడి. ఫస్ట్ కరివేపాకు తీసుకొని బాగా కడిగి ఒక వన్ అవర్ ఎండకి ఎండపెట్టుకోవాలి. ఎండబెట్టిన తర్వాత ఇలా ఒక బౌల్కి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక వన్ స్పూన్ నూనె వేసుకొని మనం ఎండకి పెట్టిన కరివేపాకుని వేసుకొని బాగా ఫ్రై చేయాలి. వేగేంతవరకు ఇలా కలుపుతూ ఉండాలి. వేగేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. మాడిపోకుండా ఇలా కలిపెడుతూ ఉండాలి. ఇలా పొడి అయ్యే వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చల్లారేలోపు నూనె వన్ టీ స్పూన్ నూనె వేసుకోవాలి. ఒక పది ఎండుమిరపకాయలను వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మినప్పప్పు వన్ టేబుల్ స్పూన్, ధనియాలు టూ టేబుల్ స్పూన్స్, జీలకర్ర టూ టేబుల్ స్పూన్స్, మెంతులు హాఫ్ స్పూన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. కరివేపాకు చల్లారిన తర్వాత కరివేపాకుని మిక్సీలో వేసుకోవాలి.
వేసుకొని ఫస్ట్ దాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తని పౌడర్ చేసుకో వేసుకోవాలి. మిక్స్ అదే మిక్సీ బౌల్లో వేయించి పెట్టిన ఎండు మిరగాయలు, అలాగే వేయించి పెట్టిన ధనియాలు ఇవన్నీ వేసుకొని మెత్తని పౌడర్ చేసుకోవాలి. వేయించినవి వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మెత్తని పౌడర్ చేసుకోవాలి. మెత్తని పౌడర్ చేసుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న కరివేపాకు పొడిని కూడా వేసుకోవాలి. చిన్నుల్లిపాయ వేసుకొని ఒక చిన్నుల్లిపాయ వేసుకొని బాగా మెత్తని పౌడర్ చేసుకోవాలి. ఇలా మెత్తని పౌడర్ చేసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన టేస్టీ కరివేపాకు కారం పొడి రెడీ. ఇలా ఒకసారి ట్రై చేసి కామెంట్స్ చేయండి. Please do like, share and subscribe to my channel.